Hello friends, welcome to my channel. చూడండి, ఇది POP సీలింగ్ అనమాట. POP సీలింగ్ తడవడం వల్ల ఊడి కింద పడిపోయింది. సో దీని ఛానల్ ఎట్లా రస్ట్ వచ్చింది, తర్వాత ఇది దీని పురుగులు ఎలా తినేసాయని నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. మనం సీలింగ్ చేయించే ముందు అక్కడ వాటర్ ప్రాబ్లం కానీ వచ్చే అవకాశాలు ఉంటే POP సీలింగ్ కానీ జిప్సమ్ కానీ స్కిప్ చేస్తే బెటరు. దాని బదులు పీవీసీ, పీవీసీ, డబ్ల్యూపీవీసీ అని చాలా రకాలు వచ్చాయి, వాటికి వెళ్ళిపోవడం ఉత్తమం అనమాట. ఎందుకంటే లైట్ చెమ్మగా వచ్చిన దాన్ని బట్టి ఈ సీలింగ్ ప్యానల్ ఉంటుంది కదా, అది ఎలా ఏమంటారు రస్ట్ వచ్చింది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఒకసారి చూడండి, ఛానల్కి ఎలా రస్ట్ వచ్చి ఎలా పాడైపోయిందో. సో పడిపోకుండా ఇట్లా పైప్ ఒకటి అడ్డం పెట్టేసామన్నమాట. ఈ పూర్తి ఈ ఛానల్ వచ్చేసి పాడైపోయింది. చూడండి, కార్నర్లో కొద్దిగా ఇక్కడ చెమ్మ వచ్చింది, దీనివల్ల పూర్తి ఆ షీట్ అనేది విరిగి కింద పడిపోయింది అనమాట. సీలింగ్ చేయించేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే ఇవి ఎవరు లేనప్పుడు పడిపోతే బాగానే ఉంటుంది, ఎవరైనా మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ నెత్తి మీద పడిపోతే దెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో తస్మాత్ జాగ్రత్త.